హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే సురేష్ని ఆ కేసు నుంచి ఎలాగోలాగా జగదాత్రి జేడీకేడీలు తప్పించి దాని నుంచి కౌశికి అయితే చాలా సంతోషం ఉంటుందన్నమాట. కాబట్టి జేడీకి మళ్ళీ ఒకసారి thanks చెప్దాము అనేసి కాల్ చేస్తుందన్నమాట. కాల్ చేసేసి హలో జేడీ అని అంటుంటే, అంటే ఇంకొకటి ఏంటబ్బా అంటే ఇక్కడ జేడీ దొరకడానికి ఒక్కటే ఛాన్స్ ఏంటబ్బా అంటే కౌశికి ఇంట్లో హాల్లో నిలబడి టీవీ ఆన్ చేసేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. కానీ అక్కడే బయట హాల్ బయట బాల్కనీలోన జగదాత్రి నించొని ఉంటుందన్నమాట. అలా కాల్ చేసి హలో జేడీ అని అనగానే చెప్పండి కౌశికి గారు అనేసి అంటూ ఉంటే ఇక్కడ టీవీలో వచ్చిండే సౌండే అక్కడ జగదాత్రి ఫోన్లో కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఏంటి జేడీ మా ఇంట్లో ఉందా ఏంటి, సౌండ్ ఇక్కడ అక్కడ రెండు ఒకటే ఉంది అనేసి కౌశికి అనుకుంటూ ఉంటుందన్నమాట. అలా అనుకుంటూ ఉంటే ఎక్కడి నుంచి వస్తుంది సౌండు అనేసి అలా అలా కౌశికి వెతుకుతూ బయటికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ జగదాత్రి ఏమంటుంది అంటే, కౌశికి గారు మీరు అనుకుంటున్నట్టు ఏది లేదండి, అంటే మేము ఎప్పటికైనా కానీ ప్రజాసేవ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. మీకు ఎప్పటికైనా కానీ ఏ ఇబ్బంది కలిగినా కూడా జస్ట్ మీరు మాకు ఒక కాల్ చేయండి అంతే. మరి మీరు అనుకుంటున్నట్టు మేము రెస్పాండ్ కామేమో అనుకోకండి. అయినా మేము అంటే జేడీ టీం మీ ప్రజాసేవ చేయడానికి ఎప్పటికైనా ముందుంటుంది. కాబట్టి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ఏ ఇబ్బంది కలిగినా కూడా మీరు జస్ట్ ఒక కాల్ చేయండి అనేసి అంటూ ఉంటుందన్నమాట. కానీ ఇంకో ట్విస్ట్ ఏంటబ్బా అంటే అక్కడ కౌశికి ఫోన్లో మాట్లాడుతూనే వెనకాల నుంచి వచ్చేస్తుందన్నమాట. అలా వెనకాల నుంచి వచ్చేసి జగదాత్రి భుజంపై చేయి వేసి జేడి అనేసి అనడంతో జగదాత్రి అయితే వెనకాల తిరిగి చూసేస్తుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో జగదాత్రి ఎవరో కౌశికి తెలిసిపోయిందా లేదా అనేది మనం చూద్దాము. కానీ జగదాత్రి ఎవరో కౌశికి తెలిసిపోతే కూడా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇంకా కొద్దిగా జగదాత్రికి కౌశికి బాండింగ్ ఎక్కువగా పెరిగిపోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా ఛానల్.